Hi friends, మా బాయ్స్కి నేను ఒక కొత్త గేమ్ నేర్పిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఆడారా ఇలాంటి గేము? చూసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇదేం గేమో తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కడే కొట్టాలి, ఒక్కటేసారి కొట్టినవారా?
నువ్వు ముందరికి కదలచ్చు.
అరే
రెండు, ఒకటి.
ఒక్కసారి ఆడు. అరే రెండు మూడు సార్లు, ఒక ఐదు ఆరు సార్లు కొట్టినోడే పంటలు అవుతారా? వీడు మూడు సార్లు కొట్టినోడు ఓకే, వీడు ఫస్ట్లో ఉన్నాడు. ఒక్కటేసారి లేపేసిండు ఒకేసారి.
రెండు కొట్టినా చాలు, మన ముగ్గురం పంట. ఈ ఒకటి ఒకటి మీరు
నాలుగు.
ఇప్పుడు మీరు ముగ్గురు ఒక్కొక్కటి కొట్టిల్లు, మీరు ముగ్గురు మళ్ళీ కొట్టు, మళ్ళీ ఉంటుంది. మీరు మన పక్కకు ఉన్నాను, పక్కకు ఉన్నాను.
నువ్వు నువ్వు
మంచి పని.
అరే రెండు మూడు సార్లు అన్న కొడితే మీరు పంటలు అవుతారా? రెండు సార్లు,
ప్రభు రెండు సార్లు కొట్టు.
ఒకటి రెండు, మళ్ళా రెండే. ఈడని కొడతారు.
నువ్వు రెండు కొట్టరా, ఆడదాం.
చిన్నగా రా, అంత స్పీడ్ ఎందుకు?
అరే మీ ఇద్దరు మళ్ళా ఇప్పుడు ఎవడెత్తి కొడతాడు వాళ్ళే.
ఒకటి రెండు రెండు,
రెండు
రెండు కొడితే రెండు మళ్ళీ ఇద్దరు.
రెండు
ఒకటి రెండు, మళ్ళా మళ్ళా ఇద్దరికి మళ్ళా పోటీ, మళ్ళా మీ ఇద్దరికి ఉన్నదిరా.
వెనకాల నుంచి పట్టుకో, వెనకాల
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
అబ్బాయి
ఓకే, అట్లా ఆడాలిరా.
నువ్వు ఆరు కొట్టాలరా. ఐదున్నర.
లాగాడు. ఒకటి రెండు అయిపోయిందిరా.
రెండు రెండు.
దొంగ నువ్వే. అక్కడ అక్కడ సంజయ్ గారి వాటిని ఇట్లా పట్టుకొని ఉండు. చూడు, అరే రాయి పైన నేను పెట్టచ్చు, చెట్టు పైన నేను పెట్టచ్చు. ఆ
ఫస్ట్ చూసుకోండి, దేని దేని మీద దేని మీద పెడతారో చెప్పుకోండి ఫస్ట్.
అరే ఈ చెట్టు మీద పెడదాం,
ఫ్రెండ్స్, రాయి పైన రాయి పైన నేను పెట్టచ్చు, చెట్టు పైన నేను పెట్టచ్చు, పెండల్ అయినా పెట్టచ్చు, లేకపోతే ఆకుల పైన అయినా పెట్టచ్చు.
ఆ చెట్టు మీద పెడదాం.
అంతే, నాలుగిటి మీద. గడ్డి మీద కూడా పెట్టుకోవచ్చుగా, గడ్డి మీద కూడా.
ఆ గడ్డి మీద కూడా పెట్టచ్చు. ఇట్లా పట్టుకొని దీన్ని కొడతా, వెనక్కి ఇట్లా లాగుతాం, దాన్ని కొట్టుకొని పోతా ఉంటాం. మీరు మీరు ముట్టుకోవాలి, ఎందుకు లేకు పైకి మమ్మల్ని ముట్టుకోవాలి.
దేని మీద అన్నా పెట్టుకొని లేకపోతే పట్టుకోవాలిరా.
దూరంగా ఉండండి,
ఓకే ఓకే,
కుంటుడు అవసరం లే.
ఇప్పుడు కాదురా.
చెట్లే ముట్టుకోవాలి.
ఖాళీగా కూడా ఉంటే ఆగో బాటిల్ కొట్టుకుంటూ పోతా ఉంటారు.
వాళ్ళు కొట్టుకుంటూ బాగుంటారు. రాళ్ళ పైన పెట్టుకోవచ్చు, కర్ర పైన కూడా పెట్టుకోవచ్చు.
అరే
రాయి మీద పెట్టుకున్నాడు, దేని మీద పెట్టుకోకుండా ఉంటాడు చూసినా, వాడిని పట్టుకుంటే వాడు అవుట్ అవుతాడు అన్నమాట. అని కొట్టురా, అని పట్టుకోరా, అంతే. ఆయనతో ఆడుకుంటారు ఇక. అరే అరే అరే, కట్ట
కొట్టండి, అవుట్.
అవుట్ అయింది రా. దేని మీద పెట్టుకోలేదారా?
గుండ్రం దాక్కుంటుండవు నువ్వే,
అరే అరే
ఆడు ఆడు దొంగ అయినోడు.
గుండ్రం గుండ్రం దాక్కుంటుంటావు.
గేమ్
ఓకే.
నేను.
కొడుతాం గట్టిగా.
అరే బయటికి కొట్టుకొని పోదాం రా.
ఓకే, ఇది అర్థమైంది కదా గేమ్.
బయటికి
ఓకే రైట్,
ఎలా తప్పు పెడతాను రా.
ఓకే.
బయటికి కొట్టుకోపో.
ఓ ఏం షాట్ రా, ఎవర్రా అలా అవుట్ అయిందారా?
కాలే కాలే చెట్టు పెట్టినా
అయినా పెట్ట
కొట్టుకోమా కొట్టుకోమా.
అరే దేని మీద పెట్టుకోకపోతే అవుట్ చేయరా. నేను చుక్కలు కనపడతారు, అక్కడి నుంచి కొట్టుకుంటూ రావాలి రైడు.
ముట్టుకోవచ్చు రా, నేను పెట్టినారా కరెక్ట్.
అరే చూడరా చూడరా, అని పట్టుకోరా పట్టుకోరా. అరే అరే అట్లా పెట్టుకోవద్దురా మరి, తప్పది మరి, అట్లా పెట్టుకుంటారా.
ఆట పెట్టుకో, ఆకు పెట్టుకో.
అవుట్ రా ఆడు. అరే ఇక్కడి నుంచి ఇటు గుంటుకుంటా పోవాలా,
కాలు కింద పెడితే మళ్ళీ అవుతుంది.
మళ్ళీ అక్కడి నుంచి కాలు మార్చుకోవచ్చులే, ఏం కాదు. ఎట్లుందిరా కొత్త గేము? మార్చుకోవచ్చు అని చెప్పిండ్లేరు. అరే మార్చుకోవచ్చు, ఒకసారి మార్చుకోవచ్చు, ఏం కాదు. మరీ అంత దూరం అంటే కష్టం ఇక.
అలా అర్ర వలగదురా, ఐదు ఉంటుంది. ఆడ అవుట్ అండి, ఆడ అవుట్ కాదు. లే మీరు ఉండకండి. లేడు లేను, పక్కన ఉండొద్దు.
ఎక్కడైనా ఉండొచ్చు రాడు.
నీకు ఇచ్చే తప్పైంది. ఉండొద్దు లే.
ఏం షాట్ రా,
రా, ఒక్కదాన్ని బయటికి కొట్టి దురికియాలి.
ఆడారా దొరికిండ్రా.
రాదు లే, పక్కన ఉండకు లే, లే వెనకాల ఉండద్దు.
పరిగెడితే కూడా అవుతారు.
అదే అరే అటు ఉరికిస్తారు రాడు.
ముట్టుకోవాలి అప్పుడు.
కర్ర పైకి లేపినప్పుడు ముట్టుకోవాలా.
లే, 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 లే.
అది ముట్టుకోరా అన్ని, కర్ర లేపున్నాడు. పట్టుకోరా పట్టుకోరా అని పట్టుకోరా, ఒకటే ఇద్దరు పట్టుకోరా. ఈడు ఆడుకుంటారు ఇక అంతటి పాపం పొరాన్ని చాలా దూరం ఉరికిస్తారు ఇక.
బాగా దూరం పోతే మూడు ఛాన్సులు ఉంటాయి బాగా కాదు. మూడు సార్లు కాల్చింది. అదా కొడుతుందా? నన్ను పట్టుకోవచ్చు కాదా? నేను అనిపించిందా?
పట్టుకోరా ఎవరన్నా పట్టుకోరా, అవుట్ అవుతాడు. ఈడు ఇటు ఇటు ఉరికొచ్చాడు. అరే మీరు దేని మీద పెడతారు దాని పేరు చెప్పాలరా, లేకపోతే అట్ట కూడా అవుట్ అవుతారా? మీకు అర్థమైందా నేను చెప్పింది? దాని పేరు చెప్పాలి గడ్డి మీద పెట్టినప్పుడు.
గడ్డి మీద పెట్టాము ఇప్పుడు మేము మట్టి.
అరే అరే ఈ పోరగాళ్ళ కాడ నేర్పెట్టి పిచ్చుకుక్కలు ఉరికినట్టు ఉరుకుతారు కొట్టుకుంటా. ఇదేమాట్రా రే, ఇక చాలు రే, అంత దూరం వద్దులే కదా పాపం ఆడుకుంటలేడు. రాని రాని నీ చుక్కలు కనపడతాయి ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడ వరకు కొనుక్కుంటా పోవాలా.
మూడు సార్లు కాలు కింద పెట్టుకుని ఆగచ్చు, రెండు నిమిషాలు. ఒకసారి నన్ను వినిపించింది మామూలు వినిపించింది మామూలు.
పల్లెల్లో ఎప్పుడో మరుగున పడిపోయిన ఆటల్ని మళ్ళీ వెలికి తీసి పిల్లగాళ్ళకి నేర్పిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి చాలా ఎంజాయ్ చేస్తారు ఈ గేమ్ తోటి. మా చిన్నప్పుడు మేము కూడా ఆడేది, కానీ ఇప్పుడు ఎవడు ఆడట్లే ఈ ఆట. నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసు అన్నమాట ఈ గేమ్. ఇప్పుడున్న పిల్లలకి ఈ ఆట గురించి ఏం తెలియదు. చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.